ఎవరైనా ఫోన్స్ రింగ్ టోన్స్గా మరి ఏం పెట్టుకోవాలి? ఏదైనా కీర్తనలు పెట్టుకోవచ్చు, శ్లోకాలు పెట్టుకోవచ్చు. అది కూడా శ్లోకాలు కూడా తారక మంత్రాలు పెట్టుకోకూడదు. చాలా విశేషమైనటువంటి తారక మంత్రాలు చాలా ఉన్నాయి. అందులో ఇప్పుడు చూస్తే సెల్ ఫోన్ రింగ్ టోన్స్ కన్నా కూడా కాలింగ్ బెల్ కూడా పెడుతున్నారు ఆఖరికి. అంటే ఎవరో బయట వచ్చారు, వాళ్ళు బెల్లు కొట్టంగానే లోపల గాయత్రి మంత్రం వినిపిస్తుంది మనకి. చాలామంది అడగొచ్చు, ఏమిటండి గాయత్రి మంత్రం వినడం మంచిదే కదా, మంత్రాలు వినడం మంచిదే కదా. మంచిదే, దానివల్ల ఒక మీకు మీకున్నటువంటి చుట్టూ కూడా మంచి వాతావరణం అంతా కూడా నెలకొంటుంది. కానీ ఆ మంత్రాన్ని వినగలిగేటువంటి చోటు కానీ వినగలిగేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామా అనేటువంటిది కూడా ఆలోచన చేయాలి. మనం అశౌచంలో ఉంటాం, కనీసం మన ఇంట్లో దీపారాధన చేస్తామా? చెయ్యం కదా. లేదు ఏదో మాంసాహారం తింటూ ఉంటాం, ఎవరో చక్కగా కాలింగ్ బెల్ కొడతారు, అప్పుడే గాయత్రీదేవి మంత్రం వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? ఇవన్నీ కూడా వ్యతిరేకమైనటువంటి పనులు, దేవతలకు వ్యతిరేకమైనటువంటి పనులు చేయడం వలన మహాపాతకాలని మనం కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే సెల్ ఫోన్ రింగ్ టోన్స్గా మంత్రాలని పెట్టడం చాలా అవివేకంగా కూడా భావన చెయ్యాలి.